అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ.
2025 ఫిబ్రవరి మాసం వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు?
తప్పకుండా అమ్మా. ఇక్కడ వృషభ రాశి వారు అంటేనే కొంత లేజినెస్ ఎక్కువ కూడా ఉంటుంది వీరికి. వాస్తవానికి ఇక అది వారు ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా కూడా లేజినెస్ ఎక్కువ ఉంటుంది, వాదించడం ఎక్కువ ఉంటుంది. వాదన
వాళ్ళే కరెక్ట్ అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు
మనం వారితో వాదించలేము, వాదించాలి అని చెప్పి చూడడం కూడా తప్పు, ఇక విడిచిపెట్టాలి. ఇక మరో విషయం ఏమిటి అంటే, ఒకవేళ వారి జాతకంలో, ఎందుకంటే లేజినెస్తో పాటుగా నీట్నెస్ కూడా తక్కువ ఉంటుంది. అయితే ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి ఏమిటి అంటే, జనవరి ఫిబ్రవరి ఒక పని వీరికి అద్భుతంగా ఇచ్చినటువంటి దాఖలాలు ఈ యొక్క గురువు గారు. ఇక 2024లో కూడా ఏదో ఒక పని దగ్గర దాకా వచ్చి మిస్ అయిపోతూ ఇక పని అయిపోతుంది అనుకునే సందర్భంలో బదిలీలు కానీ, ఇష్టం లేని చోటికి స్థాన చలనాలు కానీ, ప్రదేశ మార్పులు కానీ, ఎక్కడన్నా ఊరి చివర ఇల్లు కొనుక్కోవడం కానీ, కొన్నటువంటి ఇంట్లో ప్రశాంతత లేకపోవడం కానీ, ఛీ ఎందుకు కొన్నా వేరే వద్ద తీసుకున్నా అయిపోతుండే అనేటువంటి పరిస్థితి కానీ, ఇలాంటివి ఎదుర్కొనే పరిస్థితులు. జాబ్లో కూడా అసలు వీరికి అనవసరమైనటువంటి జాబ్లో ఒక టాప్ మోస్ట్లో ఉండేటువంటి వారిని డౌన్ పోస్ట్ ఇవ్వడం, విన్నారా? ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదుర్కొనేటువంటి పరిస్థితులు. స్త్రీ మూలక ఇబ్బందులు, ఒకవేళ స్త్రీలకైతే పురుషుల మూలక ఇబ్బందులు, విన్నారా? ఇప్పుడు ఇదే వృషభ రాశి స్త్రీ ఉందనుకుందాం, కొంత అడ్వాన్స్డ్గా ముందుకు వెళ్ళేటువంటి సందర్భాలు, పురుషులకు సంబంధించినటువంటి వారిచే వీరికి ఒక చేదు అనుభవాలు ఏర్పడినటువంటి పరిస్థితి, ఇలాంటి సిచ్యువేషన్స్. ఒకవేళ వీసా, పిఆర్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఒక కొలిక్కి వచ్చేటువంటి పరిస్థితులు. ఇలాంటి సందర్భం నుండి ఇప్పుడు గురుగ్రహము వీరికి లగ్నాత్ రావడం జరిగింది. సో కన్సీవ్ కావాలి అని ఎదురు చూస్తుండేటువంటి వారికి వృషభ లగ్నం వారికి కానీ వృషభ రాశి వారికి కానీ ఇది సరైనటువంటి సమయము. సుమారుగా కూడా మనకు ఒక 4-5 నెలల పాటు, 4 నెలల పాటు మే వరకు కూడా గురుగ్రహము మీకు లగ్నాత్ ఉంటుంది. ఈ లగ్నాత్ గురువు ఉండడం వల్ల మీకు ఒక సిక్స్త్ సెన్స్ అనేది పనిచేస్తుంది. ఎట్లా అంటే, నేను ఈ పని చేస్తే బాగుంటుంది, ఓకే, బట్ ఎవరో చెప్పుడు మూలకంగా ఇప్పుడు ఎక్కడో ల్యాండ్ తీసుకోవాలని ఆలోచన వచ్చింది. మీరు వెళ్తారు, చూస్తారు, అడ్వాన్స్ పెట్టే సందర్భంలో ఎవరో వచ్చేసి, ఏ అక్కడ ఎందుకు తలికాయ ఉందా, అక్కడ రేటు తక్కువ ఉంది, వేరే దగ్గర పెట్టు బాగుంటుంది, అసలు ఇప్పుడు తీసుకోకు. ఈ సందర్భాలలో
వాళ్ళ మనసు మారిపోతుంది.
మారిపోతుంది. ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదురవ్వడం. అసలు భార్యాభర్తలైతే కొంత గొడవలు ఏర్పడి ఇప్పుడు కలిసిపోయేటువంటి పరిస్థితులు కావచ్చు. ఇలా ఎన్నో సిచ్యువేషన్స్ అయితే ఎదుర్కొనేటువంటి వారు. నివాసంలో మార్పులు మనం ముందే చెప్పుకున్నాం. ఆ మార్పులలో ఎందుకు వచ్చాము ఇక్కడికి అనేటువంటి భావనలో ఉండేటువంటి వారికి ఇప్పుడు అమ్మయ్య ఇక పర్వాలేదు, రానైతే వచ్చాం కదా, ఇక ఉందాం అనేటువంటి ఆలోచన. కానీ ఇక్కడ ముఖ్యంగా వృషభ రాశి వారు తొందరపడొద్దు. ఒక 4 నెలలు జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ ఇంకా ఉండబోతున్నాయి. చాలా అంటే చాలా ఓర్పుతో ఓపికగా ఉండే ప్రయత్నం చేయండి. ఇక ముఖ్యంగా కూడా ఈ యొక్క వృషభ రాశి వారికి చూసుకున్నట్టయితే వ్యాపారస్తులు ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో ఎవరికైనా కూడా చాలా అద్భుతమైనటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చును. వ్యాపారం చాలా సజావుగా ముందుకు సాగుతుంది, చిన్నవారికి కానీ పెద్దవారికి కానీ ఎవరికైనా కూడా. కానీ రావాల్సిన ధనం ఏదైతే ఉందో ఈ ధనము సమయానికి రాక కొంత గొడవలు జరిగే పరిస్థితి ఉంటుంది. ఇక మరొక విషయం ఏమిటయ్యా అంటే ఈ యొక్క ఆ వృషభ రాశి వారికి దుష్టులతో అకారమైనటువంటి కలహాలు, జాగ్రత్తగా ఉండండి. అండ్ అనూహ్య ధనప్రాప్తి ఉంది, కొంత ఆరోగ్యం మీద ఎఫెక్ట్ పడబోతూ ఉంది, కొంత మనశ్చింత లేకుండా ఉండేటువంటి పరిస్థితి.
ప్రతి విషయానికి కూడా ఎగ్జైట్ కాకుండా ఉండండి. ప్రతి విషయానికి కూడా ఎగ్జైట్ అయ్యి ఒక 10,000కు 5,000కు ఎవరైనా డబ్బులు అడిగినా వారు ఇవ్వకుంటే మీరు బాధపడేటువంటి సంఘటనలు కాకుండా మెచ్యూరిటీగా ఆలోచన చేయండి. ఎవరి పరిస్థితి వారిది, ఎవరి ఈఎంఐలు వారివి ఇవాళ రేపు, అవునా కాదా? అలా ఉంటుంది కనుక ఒక్కొక్కసారి ఉండేటువంటి వారి దగ్గరనే ఉండకపోవచ్చు. సో ఇంకొకటి ఏమిటి అంటే యంత్ర సంబంధిత ప్రమాదాలు ఉన్నాయి. శారీరక శ్రమ కనబడుతుంది అధికంగా. యంత్రము అంటే ఇక్కడ ఇనుము రిలేటెడ్ వర్క్ ఎవరైతే చేస్తున్నారో అది ఏదైనా కానీ వారికి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురయ్యేటువంటి పరిణామాలు గోచరిస్తున్నాయి. మరిక మరొక విషయం ఏమిటి అంటే శ్వాసకోశ సమస్యలు, శ్వాసకు సంబంధించినవి, అదేవిధంగా రుణ బాధ, అప్పులకు సంబంధించి విపరీతంగా మారబోతూ ఉన్నది. ప్రతి పనిలో కూడా ప్రతికూలత ఏర్పడబోతూ ఉన్నది. అండ్ కొంత అగౌరవము ఏర్పడే పరిస్థితి ఉన్నది. చాలా మట్టుకు 100కు 65% అగౌరవము అయ్యే పరిస్థితి ఉన్నది. చాలా ఓర్పుతో నేర్పుతో ఉండేటువంటి ప్రయత్నం చేయండి. ఇక మరీ ముఖ్యంగా వృషభ రాశి వారికి జాబ్ రిలేటెడ్ మాత్రం చాలా ప్లస్ ఉంది. ఇక్కడ జాబ్ రిలేటెడ్ ఎవరైతే మారాలి అనుకుంటున్నారో వారు తప్పకుండా మారవచ్చు. ఉద్యోగానికి సంబంధించి మీకు ఏదో అద్భుతం జరగబోతూ ఉన్నది. అది మీరు ఒక్కసారి అనలైజ్ చేసుకొని మీకు మీరు ముందుకు స్టెప్ తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. లాభస్థానంలో రాహు మీకు చాలా అద్భుతంగా కూడా యోగిస్తున్నాడు ఈ యొక్క నెలలో. అద్భుతమైన లాభాలు మీడియా రంగంలో ఉండేటువంటి వారికి కానీ, కెమెరా రిలేటెడ్ ఉండేటువంటి వారికి కానీ, యాక్టర్స్కి కానీ, యాంకర్స్కి కానీ, అదేవిధంగా సిస్టమ్ రిలేటెడ్ ఉండేటువంటి వారికి అందరికీ కూడా చాలా బాగుంది. మరి ఈ యొక్క వృషభ రాశి వారికి మరొక మైనస్ ఏమిటి అంటే ఈ యొక్క సూర్యగ్రహము శనైశ్వరుడు ఇద్దరు కూడా వీరికి పదోభావంలో కలవబోతున్నారు. పదోభావంలో కలిసేటువంటి సందర్భాలలో సూర్యుడు శని ఇద్దరు కూడా బద్ధశత్రువులే కనుక జాబ్లో మంచిగా పనిచేసేటువంటి వారికి ఏకదం ఏదైనా కావచ్చును. నాకు ఈ జాబ్ అవసరము అనుకునేటువంటి వారు కంటిన్యూ కండి.
ఇప్పుడు కాన్ఫిడెన్స్తో మానేసింది వేరు, ఓవర్ కాన్ఫిడెన్స్తో మానేసింది వేరు. జాబ్లో కూడా కాన్ఫిడెన్స్గా ఉండండి, ఓవర్ కాన్ఫిడెన్స్గా ఉండకండి. ఉండడం వల్ల మీరు ఏమిటి అనేటువంటిది మీకు అర్థమవుతుంది. సో విదేశీ ప్రయాణాలు ఎవరైతే చేస్తున్నారో వారు ఆలోచించి ముందుకు వెళ్ళాలి. జాబ్ రిలేటెడ్ ఇక్కడ ఏమిటి అంటే మనకు ఒక మెలిక పెట్టి మొట్టికాయ వేసే పరిస్థితి ఉంది. మెలిక పెట్టేది ఎవరు, మొట్టికాయ వేసేది ఎవరు అనేటువంటిది మీ జాతకం చార్ట్ ఓపెన్ చేస్తే అర్థమవుతుంది. అది మనకు ఓకేనా, మరి మెలిక పెడుతున్నారా, మొట్టికాయ వేస్తున్నారా, ఎవరు మన పక్కన ఉండేటువంటి వారైనా ఏమిటనేది మనకు అర్థమవుతుంది. సో ఇంత క్లియర్గా వీరికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది కనుక ల్యాండ్ మీద ఎలాంటి ఇన్వెస్ట్మెంట్స్ అయితే చెయ్యొద్దు. అండ్ బట్టల వ్యాపారం కానీ లేదా మన బొటిక్ ఉండేటువంటి వారికి బాగుంది. బిజినెస్ రంగంలో ఉండేటువంటి వారికి కూడా కొంత ఈ కిరాణా, పప్పు, ఉప్పు లైక్ పర్వాలేదు, బాగుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఓవరాల్గా వీరికి కుజుడు, గురువు, సూర్యుడు, కేతువు, కుజ, గురు, సూర్య, కేతువు ఈ నాలుగు గ్రహాలకు దానాలు చేసుకోవాలి ఈ యొక్క వృషభ రాశి వారు ఈ నెలలో బాగుండాలి అంటే అంతే.
ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
మహాదేవ.